Hi hello welcome back to my channel Simhadrilaxmi143 అండి. అందరూ బాగున్నారా? అందరికీ ముందుగా హ్యాపీ శ్రీరామనవమి అండి. ఈరోజు అయితే మా ఇంట్లో నేను సింపుల్గా పూజ చేసుకుంటున్నానండి. శ్రీరామనవమికి ఎప్పుడు మా ఇంట్లో పూజ చేయలేదు. గుడికంటే మామూలుగా నార్మల్ పూజ చేసేసి ఇంకా టెంపుల్కి వెళ్ళి వచ్చేస్తామండి, అంతేని. కానీ ఈరోజు అయితే కొంచెం నాకు తెలీదు, నేను ఎప్పుడూ రామ పూజలు చేయలేదు. ఇంకా స్టార్ట్ చేద్దాం అనుకుంటాను, ఎప్పుడు స్టార్ట్ చేస్తాను ఏంటి అని కూడా తెలీదు. కానీ సింపుల్గా మా ఇంటికాడ అయితే నేనైతే పూజ చేసేసుకున్నాను. ఇప్పుడే రెడీ అయ్యానండి. పూజ అయితే మొత్తం ఇంకా కంప్లీట్ పూజ అవ్వలేదు. మొత్తం నేను పూజకు కావాల్సినవన్నీ పెట్టేశాను. ఎలా అమర్చుకున్నానో చూపిస్తాను రండి. అలాగే నా శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. చూసారా, శ్రీరామనవమి రోజు అయితే మా ఇంట్లో అంటే పూజ అంటే అంత హడావిడి ఏం లేదులేండి. సింపుల్గా దేవుడి పటం కిందకి దించి ఇంకా మండపం వేసి వాటి మీద తమలపాకులు బియ్యం వేసేసి పటం పెట్టానండి. ఇంకేమంచి నెయ్యి దీపాలు, ఇంకా దీపాలు అయితే పెట్టలేదు, స్టార్ట్ చేయాలి. ఇంకా పెసరపప్పు ఉన్ను బెల్లం అదొకటి పులిహోర చేశానండి. రామయ్య తండ్రికి ఎంతో ఇష్టమైన పానకం అండి ఇది. సింపుల్గా పూజ అయితే స్టార్ట్ చేయాలి. మీద కూడా ఇంకా మా హస్బెండ్ పువ్వులు తెస్తే మొత్తం నిన్నైతే మొత్తం పటాలన్నీ క్లీన్ చేసేసి ఇంకా బొట్లు గట్ట పెట్టేశానండి. పైన కూడా సేమ్ ఆకు చెక్క పానకం పెసరపప్పు పులిహోర పెట్టానండి. మొన్న మేము ఎక్కడికి వెళ్ళాం కదండి, అరసవెల్లి వెళ్ళాము. అప్పుడైతే మేము ఈ శివలింగమును ఇంకా ఈ తాబేలు తీసుకున్నారండి మా హస్బెండ్. ఇంట్లో ఉంటే మంచిదంట, ఇంక ఈరోజు మంచి రోజు కదా అనేసి పెట్టానండి. చూసారా, చిన్నది దున్ని ఈ తాబేలు ఒకటి పూజ చేసుకుంటాను ఇంకా డైలీ ఇది. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తాను, కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే మా ఇంటికాడ అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఏదో మాకు తెలిసినట్టు నేను ఫస్ట్ టైం అయితే చేశాను. ఇంకా రవ్వ ప్రసాదం పెడతారంట, నాకు తెలీదు, నేను ఇలా పెట్టిస్తున్నాను. ఇది పూజ వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. ఇంకా పైన కూడా సింపుల్గా డైలీ చేస్తాను కాబట్టి డైలీ పూజలా చేసేసుకున్నాను. ప్రసాదం అయితే పులిహోర చేశాను కదండి. ఇంకా కింద శారీతో కూర్చోలేకపోతున్నాను, అలాగనేసి అక్కడైతే దేవుడు పటం కింద పూజ చేశాను కాబట్టి అలాగని బెడ్రూమ్కి వచ్చేసి ఇంకా కుర్చీ మీద కూర్చొని పానకం తాగేసానండి. పులిహోర అయితే తింటానండి. కానీ కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే మా ఇంటికాడ అయితే మొత్తం పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. దీపాలు కూడా అయిపోయినాయి. ఇప్పుడే పూజ కంప్లీట్ అయింది. 11 అయిపోయిందండి. నేను స్టార్ట్ చేసేసరికి 10 అయిపోయింది. చక్కగా మనస్ఫూర్తిగా నాకు తెలిసినట్టు అయితే పూజ చేసేసుకున్నానండి. అంటే సింపుల్గా నాకు రవ్వ ప్రసాదం పెడతారంటే మామూలు శ్రీరామ నవమికి పెడతారని తెలియదు అనేసి పులిహోర పెట్టేసినాను.
ఇంకెప్పుడైనా చేసినప్పుడు చూసుకొని ఇంకా కొంచెం యూట్యూబ్లో చూడాలి పూజ ఎలా చేస్తారు. నేను మామూలుగా ఏదో నాకు తెలిసినట్టు చేసాను. ఇది ఇంకా మాకు దగ్గరలో విశాఖ ఏ కాలనీలో రామయ్య తండ్రి కోవెల ఉంది. అందులో కళ్యాణం ఇంకా మధ్యాహ్నం భోజనాలు కూడా అన్నదానం పెడుతున్నారంట, రమ్మన్నారు. ఇంకా వీలైతే వెళ్తాం. వెళ్తే మాత్రం వీడియో వెళ్తాం పక్కా. ఇంకా వెళ్తే వీడియో తీస్తానో లేదో తెలీదు, తీస్తే పెడతాను, లేదంటే లేదు. ఫైనల్గా అయితే ఇప్పుడైతే టైం చూస్తున్నారా, సాయంత్రం 5 అవుతుందండి. ఇప్పుడైతే మేమైతే మా దగ్గరలో ఉన్న గుడికి వెళ్దాం అనేసి బయలుదేరామండి, నేను మా హస్బెండ్. పూజ అయిపోయింది, మార్నింగ్ దీపాలు కూడా పెట్టిస్తాను. సింపుల్గా డ్రెస్ వేసేసుకొని ఇంకా టెంపుల్కి వెళ్ళి వచ్చేయడమేనండి. ఇది ఈరోజు మా ఇంట్లో శ్రీరామనవమి బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. ఇంకా మధ్యాహ్నం అయితే మేము భోజనాలకు వెళ్దాం అనుకున్నాం, కానీ చాలా ఎండ పెట్టింది, ఇంకా వెళ్ళడం అయితే అవ్వలేదు. మా ఇంటికాడ పులిహోర చేసాము, కర్రీ కూడా ఇంకా చేసేసి లంచ్ అయితే ఇంటికాడ తినేసినామండి. నేనైతే పక్కా వెళ్దాం అనుకున్నాను, కానీ వెళ్ళలేదండి. కంటిన్యూ అవుతూ చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. ఈరోజు మా ఇంట్లో శ్రీరామనవమి బ్లాగ్ బాగుందా? ఎవరికైనా నచ్చితే కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ కొత్తగా చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరో లాంగ్ వీడియోతో కలుద్దాం, చూస్తూనే ఉండండి. అలాగే మా ఛానల్ ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends.